కూకట్పల్లి నియోజకవర్గంలో నెల రోజులుగా ఐదు వందల యాభై మంది లబ్ధిదారులకు Kalyana Lakshmi చెక్కులు నిలిపివేశారంటూ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు ఆరోపించారు. మంత్రి చేతుల మీదుగా లబ్ధిదారులకు ఇస్తారని నెల రోజులుగా అధికారులు చెబుతున్నా అతీగతి లేదన్నారు. ఇక చెక్కుల కోసం లబ్ధిదారులు తన ఇంటి చుట్టూ తిరుగుతున్నారని అన్నారు. ఇక Kalyana Lakshmi, Shaadi Mubarak చెక్కులను ఎమ్మెల్యేలే పంపిణీ చేసే ఆనవాయితీ ఉందని, ఇప్పుడు మంత్రి వస్తేనే ఇస్తాము అనడం విడ్డూరంగా ఉందన్నారు కృష్ణారావు. ఒకవేళ ఎమ్మెల్యే రావడం ఇబ్బంది అయితే అధికారులే పంపిణీ చేయాలన్నారు. ఇక రేపు ఉదయం పదకొండు గంటల కల్లా సమస్యను పరిష్కరించకపోతే తహసీల్దార్ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తానని ఆయన హెచ్చరించారు.
నెల రోజులైంది Kalyana Lakshmi Shaadi Mubarak చెక్కులు వచ్చి మండల ఆఫీస్లో బాలానగర్ మండలంలో, కూకట్పల్లి మండలంలో పెట్టుకొని కూర్చున్నారు. నేను ఆర్డీఓ గారిని రిక్వెస్ట్ చేశాను, కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేశాను, ఎంఆర్ఓని రిక్వెస్ట్ చేశాను. మీరు నిరుపేదలు, వాళ్ళు ఎన్నో అవసరాలు ఉంటాయి, వాళ్ళ కష్టాలు ఉంటాయి, ఇచ్చేయండి తొందరగా. అలాట్మెంట్ వచ్చిన తర్వాత ఇరవై నాలుగు గంటలు ఇచ్చేటటువంటి సంస్కృతి ఇప్పటిదాకా ఉండేది. ఆ Kalyana Lakshmi చెక్కులు దగ్గర పెట్టుకొని మంత్రి వస్తాడు, మంత్రి వచ్చినాక ఇస్తాడన్నటువంటి చెప్పుకుంటా దాటేస్తా ఉన్నారు. ఇది ఎమ్మెల్యే గారు మీ చేతుల మీదుగానే Kalyana Lakshmi Shaadi Mubarak అనేది గతంలో ఉంది, ఇప్పుడు ఉండాలి. ఎందుకంటే ఎమ్మెల్యే గారు సిగ్నేచర్ పెడితేనే శాంక్షన్ ఇస్తారు మీరు. అటువంటిది ఇలా మీరు ఎంత దుర్మార్గంగా నిరుపేదలకు లక్ష రూపాయల Kalyana Lakshmi చెక్కులు వచ్చి ఉంటే కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితులు మీరు ఉన్నారంటే నిరుపేదలు ఏ రకంగా